Mega fans అందరికీ గుడ్ న్యూస్, Ram Charan తండ్రి కాబోతున్నాడు. ఈ న్యూస్ తో Mega Fans అందరూ తెగ పండగ చేసేసుకుంటున్నారు. అంతేకాదు, ఫిలిం ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం ఏంటంటే ఉపాసన తల్లి కాబోతుందన్న న్యూస్ విన్న అందరు సెలబ్రిటీస్ కి ఈ న్యూస్ అంత బాగా రిజిస్టర్ అయిందట. Ram Charan కొడుకుని చూడాలని ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు Mega Fans. 2012లో పెళ్లి చేసుకున్న ఈ జంట 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కన్సీవ్ అయిందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, తల్లిదండ్రులు కాబోతున్న చరణ్ ఉపాసనలకు మీరు కూడా మనసారా ఆశీర్వదించండి. Ram Charan ఉపాసన ఇద్దరు కూడా గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలన్నింటిలో కూడా పిల్లలపై మాకిప్పుడు ఇంట్రెస్ట్ లేదని కొంతకాలం ఆగుతామని చెప్పారు. అయితే గతంలో కూడా Ram Charan తండ్రి కాబోతున్నాడనే రూమర్స్ వచ్చాయి. కాకపోతే వాటిలో నిజం లేదు. సో ఈసారి అఫీషియల్గా ఈ న్యూస్ బయటికి వచ్చే వరకు మనం వెయిట్ చేయక తప్పదు. ఏది ఏమైనా Mega Fans అందరికీ ఈ న్యూస్ నిజమై చిరంజీవి మనవణ్ణి చూడాలని అందరూ కూడా తహతహలాడుతున్నారు.
Tollywood Latest News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.